JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది లింగయ్య సుంచు. మేడ్చల్ జిల్లా ఎల్బీనగర్ నియోజక పరిధిలోని కొత్తపేట గ్రామం మారుతినగర్లో శ్రీ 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 ప్రసన్న మహంకాళి అమ్మకు పుష్కర వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ ట్రస్ట్ చైర్మన్ వజీర్ ప్రకాష్ గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమం 3 రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు ఆయన అన్నారు. ఈ నెల 27 శ్రావణ పంచమి మొదలుకొని ఈ నెల 30వ తారీఖు 7 నెల 2025 నాటి వరకు అమ్మవారి పుష్కర వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు. సనాతనంగా వెలిసి 12 సంవత్సరాల క్రితం భక్తుల సౌజన్యంతో పునర్నిర్మాణం గావింపబడి భక్తులను కన్న బిడ్డల్లా కాపాడుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో అన్ని పార్టీల నాయకులు పాల్గొంటున్నట్టు ఆయన తెలిపారు.
శ్రీమాత్రే నమః. శ్రీ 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 ప్రసన్న మహాకాళి దేవాలయం కొత్తపేట. మరి యొక్క దేవాలయం పునర్నిర్మాణంలో భాగంగా 12 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పుష్కర వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. రేపు 27 నుంచి 30 తారీఖు వరకు ఈ యొక్క పుష్కర వార్షిక బ్రహ్మోత్సవాలు. తదనంతరం జరిగే 3వ తారీఖు, ఆగస్టు 3వ తారీఖు బోనాల మహాజాతర. కొత్తపేటలోనే మరి ఈ యొక్క దేవాలయం చాలా ప్రసిద్ధిగాంచినటువంటి దేవాలయం. చాలా ఏళ్ల కింద 150 సంవత్సరాల క్రితం మా పూర్వీకులు నిర్మాణంలో ఉద్దేశంగా ఈ యొక్క గ్రామానికి శ్రీ శ్రీ మహంకాళమ్మ అలంకారంతో దర్శనమిచ్చేటువంటి ఒక ప్రాచీనతమైనటువంటి దేవాలయం. కాలక్రమేణా మేము అందరం కూడా కలిసి 2013లో గ్రామ పెద్దల సమక్షంలో అందరూ ఏర్పాటు చేసుకొని ఈ యొక్క ఆలయాన్ని నిర్మాణం చేసుకొని ఈ రోజు చాలా పెద్ద ఆలయంగా చూసినట్టయితే సికింద్రాబాద్ కానీ మరి ఉజ్జయిని మహంకాళి సికింద్రాబాద్ ఏ విధంగా అయితే ఉందో లాల్ దర్వాజా మహంకాళి అమ్మవారి దేవాలయం, పెద్దమ్మ దేవాలయం, ఆ తర్వాత నిజంగా చెప్పాలంటే కొత్తపేట దేవాలయం ఆ విధంగా ప్రసిద్ధిగాంచి ముందుకెళ్తా ఉంది. చాలా మంది కూడా బోనాల జాతరకు ఒక 50 నుంచి 60 వేల మంది దర్శనం చేసుకోవడం అనేది చాలా జరుగుతూ ఉంది. గతంలో చూసినట్టయితే ఈ యొక్క ప్రాంతం చాలా వెనుకబడి ఉన్నటువంటి ఒక ప్రాంతం. కాలక్రమేణా ఇది చాలా ప్రాచీనంలోకి వచ్చి అమ్మవారి దేవాలయంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలతో పాటు కాలనీ ప్రజలందరూ కూడా దర్శించుకోవడం, వారికి ఉన్నటువంటి ఏ బాధలైనా కానీ అమ్మ కొలిసింది కొంగు బంగారంగా మరి మొక్కులు తీర్చి అందరి కోరికలు తీర్చే అమ్మవారు శ్రీ శ్రీ ఆదిపరాశక్తి ప్రసన్న మహాకాళి దేవాలయం. ఈ యొక్క దేవాలయ వార్షిక బ్రహ్మోత్సవాలు రేపు ప్రారంభమవుతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి మా కమిటీ సభ్యులందరూ కూడా ఎప్పటికప్పుడు ఏర్పాట్లు చూసుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. రేపు బోనాల జాతరకు కూడా జనం ఎంత ఉన్నా కానీ మనం అందరం కూడా ఏర్పాట్లు చేసి జనానికి, భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మంచి సౌకర్యాలతో ఈ యొక్క దర్శన భాగ్యాన్ని ప్రసాదించే విధంగా అమ్మవారి కరుణ కటాక్షాలు ఉండాలని, సర్వే జన సుఖినోభవంతిగా ఈ యొక్క దేవాలయ కమిటీ ట్రస్ట్ చైర్మన్ గా కూడా చాలా వరకు కార్యక్రమం చేసి ముందుకెళ్తా ఉన్నాం. రేపు జరగబోయే బోనాల జాతరలో కూడా ప్రతి ఒక్కరు పాల్గొనాలని, అదే విధంగా పుష్కర వార్షిక బ్రహ్మోత్సవాలు 3 రోజులు కూడా ఇక్కడ జరిగే కార్యక్రమంలో భోజన వితరణతో పాటు అన్ని కార్యక్రమం, అన్ని సౌకర్యాలు ఉంటాయి. భక్తజనం అంతా కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని ముందుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ, బోనాల జాతరకు కూడా ఇక్కడికి మరి చూసినట్టయితే పిసిసి అధ్యక్షులు ఉన్నటువంటి మహేష్ గౌడ్ గాని, అదేవిధంగా ఇక్కడ ఎంపీగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ గారు కానీ, మరి మంత్రులైతే పొన్నం ప్రభాకర్ గాని, తుమ్మల నాగేశ్వరరావు గారు, మరి అదేవిధంగా పొంగులేటి శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, వీరందరూ కూడా దర్శించుకోవడానికి మధుయాష్కి గౌడ్ గారు, అదేవిధంగా ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే సిద్దిరెడ్డి గారు, లోకల్ స్థానిక కార్పొరేటర్లు అందరూ చాలా మంది ప్రజాప్రతినిధులు వచ్చి దర్శించుకోవడం జరుగుతూ ఉంటది.
ప్రజాప్రతినిధులు ఎవరైనా
కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా పార్టీలకు అతీతంగా గౌరవిస్తూ, స్వాగతిస్తూ మా అందరూ కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా ఒక దేవాలయాన్ని ఇంకా దినదిన అభివృద్ధిలోకి మా కమిటీ సభ్యుల ద్వారా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో అందరూ కూడా మంచి కలిసికట్టుగా కార్యక్రమం చేస్తూ ముందుకెళ్తాను. రేపు 6వ తారీఖు కూడా బొడ్రాయి జాతర ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా రావాలని చెప్పి కోరుకుంటూ ఆ యొక్క జాతరలో పాల్గొని అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలతో పాటు భోజన సదుపాయాలు కూడా ఉన్నాయి కాబట్టి అందరూ మంచిగా కలిసికట్టు ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు. శ్రీ మాత్రే నమః.